సజీవమైన విశ్వాసం అంటే ఏంటిది అంటే, నీ విశ్వాసానికి ప్రాణం ఉన్నది, నీ విశ్వాసానికి జీవం ఉన్నది. అంటే మరి మృతమైన విశ్వాసం కూడా ఉన్నదా? చచ్చిపోయిన విశ్వాసం ఉందా? ఉంది. బైబిల్లో చచ్చిన విశ్వాసం కూడా ఉంది. మన విశ్వాసము చచ్చిన విశ్వాసమై ఉండాలా, సజీవమైన విశ్వాసమై ఉండాలా? సజీవమైన విశ్వాసమై ఉండాలి. Our faith should be a living faith. జీవిస్తున్న విశ్వాసమై ఉండాలి. ఎందుకనంటే చచ్చిన విశ్వాసము కూడా ఉంది. యాకోబు పత్రికలో మనం చదివినప్పుడు 2:17లో చదివినప్పుడు, యాకోబు 2వ అధ్యాయము 17వ వచనం చదివినప్పుడు, క్రియలు లేని విశ్వాసము మృతమైనది. Faith without works is dead. క్రియలు లేని విశ్వాసము మృతమైనది అంటే చచ్చిన విశ్వాసం. చచ్చిన విశ్వాసం ఉందంటే బ్రతికిన విశ్వాసం కూడా ఉందనా లేదా? ఉంది. సజీవమైన విశ్వాసం ఉన్నది. ఇప్పుడు దేవుని బిడ్డలుగా మన విశ్వాసము చచ్చినదై ఉండాలా, మన విశ్వాసము జీవిస్తున్నదై ఉండాలా? సజీవంగా ఉండాలి. మన విశ్వాసము జీవిస్తున్నదై ఉండాలి. నీ విశ్వాసము నా విశ్వాసము సజీవమైనది అయితేనే మనము దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. We must have a faith which is living. సజీవమైన విశ్వాసము మనలో ఉంటేనే, అటువంటి విశ్వాసం ఉంటేనే మనము దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకుంటాం. బైబిల్లో కోట్ల కొలది వాగ్దానాలు ఉన్నాయి. ఈ ఎవరి కోసం? ఇవన్నీ కూడా ఎవరి కోసం? మన కోసమే. ఒక వాగ్దానం పట్టుకొని మనం సంవత్సరం అంతా ప్రార్థన చేయడం కాదు. బైబిల్ ఒక వాగ్దానం మాత్రం సరిపోద్దా సంవత్సరం అంతటికి? ఒక్క వాగ్దానం సరిపోదు. అందుకే బైబిల్ అంతా కూడా వాగ్దానం. అందుకే మన చర్చిలో వాగ్దానపు కార్డులు మనం ఎంకరేజ్ చేయం, కానీ మీరు కావాలంటే తీసుకోమని అంటాం. నేనైతే తీసుకోను ప్రతి సంవత్సరం, ఎందుకంటే నాకు ఒక్క వాగ్దానంతో నేను సంవత్సరం అంతా బతకడం నచ్చలా. ఇవన్నీ నాకు దేవుడిచ్చిన వాగ్దానాలే. బైబిల్లో ఉన్నవన్నీ కూడా దేవుడిచ్చిన వాగ్దానాలే. ఆ వాగ్దానాలని మనం ప్రార్థన చేస్తే ప్రతి వాగ్దానము మనని అనుదినము నడిపిస్తూ ఉంటుంది, ప్రతిరోజు నన్ను నడిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. సజీవమైన విశ్వాసము కలిగి ఉండాలి మనం. సజీవమైన విశ్వాసం ఉంటేనే ఈ వాగ్దానాలన్నీ మన జీవితాల్లో నెరవేరుతాయి. దేవుడు ఆయన ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీకు నాకు మనందరికీ సజీవమైన విశ్వాసము కలగాలంటే ఏం చేయాలి? కొత్తగా వచ్చిన వాళ్ళకి విశ్వాసం అంటే ఏంటిది? నమ్మకం, దేవుని నమ్మడం.
హల్లెలూయా. విశ్వాసానికి ఒక వివరణ మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. Definition of faith. విశ్వాసం అంటే ఏంటిది? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. విశ్వాసం అనేది ఏంటిది? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అంటే I'm expecting something, నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కోరుకుంటున్నా, కానీ అది ఉన్నదని నేను నమ్ముతున్నా. నాకు దేవుడు ఉద్యోగం ఇస్తాడని నేను కోరుకుంటున్నా, ఆయన నాకు ఇస్తాడని నేను నమ్ముతున్నా. నాకు దేవుడు ఇల్లు ఇస్తాడని నేను కోరుకుంటున్నా, ఆయన ఇస్తాడని నమ్ముతున్నా. నా బిడ్డకి వివాహం జరుగుతుందని నేను కోరుకుంటున్నా, ఆయన ఇస్తాడని నమ్ముతున్నా. ఇప్పుడు నాకు ఉద్యోగం ఉందా అంటే లేదు, కానీ ఆయన ఇస్తాడు అని నమ్మడమే విశ్వాసం. నిరీక్షింపబడడం అంటే, నిరీక్షణ అంటే ఏంటిది? కోరుకోవడం. కోరుకునే వాటి యొక్క నిజ స్వరూపమే విశ్వాసం. మనకి లేదు ఇప్పుడు, కానీ ఆయన ఇచ్చాడు అని నమ్మడమే విశ్వాసం. అబ్రహాముకి బిడ్డ లేరు, అబ్రహాముకి సంతానము లేదు, కానీ సంతానము ఉన్నదని నమ్మాడు, అదే విశ్వాసం. The definition of faith, విశ్వాసం యొక్క వివరణ నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. మనము కోరుకునేటివి ఉన్నవి అని చెప్పడమే విశ్వాసం. హల్లెలూయా.